హలో మామందరికీ, చూస్తున్నారు కదా ఈరోజు అయితే మనం అయితే టూ కేజీ రొయ్య అయితే తీసుకున్నాము. టూ కేజీ రొయ్య అనేది చూస్తున్నారు కదా ఎంత బాగా ఒలుచుకుంటున్నాను. మనం రొయ్య బ్యాక్ సైడ్ అనేది చాలా వేస్టేజ్ ఉంటుంది అన్న, తీసుకోవాలి, లేదంటే మనకైతే ఇసుకలాగా అయితే తెలుగుతుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా తొలుచుకున్నాను నేనైతేనే. టూ కేజీ రొయ్య తీసుకుంటే మనకు వేస్టేజ్ అయితే వన్ కేజీ వచ్చింది. అలాగే వన్ కేజీ అయితే మంచిగా ఒలుచుకున్నాము. ఇప్పుడైతే టమాటాలు ఉల్లిపాయ ముక్కలు తీసుకుని నేనైతే కట్ చేసుకుంటున్నాను. అవి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలన్నా, ఎందుకంటే గ్రేవీ అయితే గ్రేవీలో అయితే సూపర్గా అయితే వస్తుంది. అలాగే టమాటో కూడా తీసుకుంటున్నాను. ఆ టమాటో కూడా మనం అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అది అందరికీ తెలిసింది, ఎందుకంటే గ్రేవీ అనేది లోపల అయితే ఉడకదనమాట మనం చిన్న చిన్న ముక్కలు చేసుకోపోతే. ఇప్పుడు ఫైనల్గా అయితే మనం అయితే ఉల్లిపాయ ముక్కలు అలా టమాటో ముక్కలు అయితే బాగా కట్ చేసుకొని, ఇప్పుడైతే ఇందాక మనం ఒలుసుకున్న రొయ్యలు అయితే బాగా మ్యాగ్నేట్ చేసుకొని అయితే పక్కన ఉంచుకోవాలన్న. ఎందుకంటే మనం బాగా మ్యాగ్నేట్ చేసుకోకపోతే రొయ్యలు అనేవి టేస్టీ అయితే రావన్న. ఫైనల్గా చూస్తున్నారు కదా నేనైతే ఎలా మిక్స్ చేసి అయితే పెడుతున్నాను. ఫైనల్గా అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. కారం ఇంకేదాకా అయితే పక్కన అయితే ఉంచుకొని, ఇప్పుడైతే తాసు తీసుకొని ఆ తాసులో కొంచెం నూనె చేసుకొని ఉల్లిపాయ ముక్కలు అయితే శుభ్రంగా వేగించుకోవాలి. ఇప్పుడైతే టమాటా ముక్కలు కూడా వేయించుకొని టమాటా ముక్కలు కూడా చిన్న చిన్నవి కట్ చేసుకోవాలి అవి కూడా. చూస్తున్నారు కదా మనం అయితే ఎలా కట్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఆ గ్రేవీలో అయ్యే వరకు అయితే మనం అయితే బాగా అయితే మిక్స్ చేసుకొని బాగా అయితే ఇప్పుడు ఇందాకే మనం మిక్స్ చేసుకున్న మ్యాగ్నేట్ చేసుకున్న రొయ్యలు అయితే ఇప్పుడు ఆ గ్రేవీలో వేసుకోవాలి. ఆ గ్రేవీ అనేది టేస్ట్ అంటే వేరే లెవెల్ వస్తుంది అన్న. మనం గ్రేవీ అయితే మ్యాగ్నేట్ చేసుకుంటే ఫైనల్గా అయితే మనం రొయ్యలు మొత్తం ఆ గ్రేవీలో అనేది వేస్తాం. ఇప్పుడైతే గరిటతో శుభ్రంగా అయితే చేతితో కలిపి మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫైనల్గా ఫైనల్గా అయితే మనకైతే గ్రేవీలో అయితే ఫైనల్గా అయితే సూపర్గా వచ్చిందన్న. వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకే అర్థమవుతుంది నేను రొయ్యల గ్రేవీ ఎలా చేస్తున్నాను. ఫైనల్గా చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. రొయ్య ఉడికే కొద్దీ అయితే మనకైతే రొయ్య అనేది కొంచెం గట్టిగా అవుతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అన్న రొయ్యల గ్రేవీ. కారం తక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది కదా, కాదు సరిపోయింది. లేదంటే మనం కారం కూడా వేసుకోవచ్చు. అబ్బాబ్బాబ్బా ఫైనల్గా అయితే మనకైతే రెడీ అయిపోయిందని నేనే చెప్తాను. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. బాబా టేస్ట్ అయితే చూద్దాం. ఫైనల్గా అయితే మనకైతే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రెండ్స్తో కలిసి అయితే బయటకు అయితే వస్తాం. ఒక్కొక్క ప్లేట్లోనైతే మనకైతే ఒక సిక్స్ నెంబర్స్ అయితే బయటకు వెళ్ళిపోయాం. ఫ్రెండ్స్తో చేసుకుంటా పార్టీ అనేది వేరే లెవెల్కి వస్తుంది. చూస్తున్నారు కదా ఉల్లిపాయ ముక్కలు కోసుకొని ఒక ప్లేట్లో ఒక్కొక్క ప్లేట్లోనైతే చాలా అంటే చాలా రొయ్యలు పడ్డాయి అన్న. కేజీ అయితే మా దగ్గర అయితే ఐదు వందలు, మీ దగ్గర అంతా కామెంట్ చేశాను. చూస్తున్నారు కదా ఫైనల్గా అయితే మన పీడియాటర్లతో పార్టీ ఫ్రెండ్స్ అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మనం చేసే కుకింగ్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీకు రొయ్యలు కావాలంటే కామెంట్ చేసేయండి. చూస్తున్నారు కదా అబ్బాబ్బాబ్బా టేస్ట్ అయితే ఎదిరిపోయింది. వీడియో నచ్చిన like and share and subscribe చేసుకో మిత్రమా.